ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఈరోజు మనకు తెలుసు కదా, జయశంకర్ భూపాలపల్లికి జిల్లాకు సంబంధించినటువంటి DSC CUT OFF marks గురించి నేను ఈ యొక్క లైవ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చాలామందికి ఏమని డౌట్ రావచ్చు అని అంటే, అసలు ఈ కట్ ఆఫ్ మార్క్స్ని చేయడానికి అసలు మీకు ఏంటి, అసలు మీరు ఎందుకు చేస్తున్నారు ఇదంతా అని మీరు అడగొచ్చు. నేను గత 13 సంవత్సరాల నుండి ఉమ్మడి కరీంనగర్లో గవర్నమెంట్ టీచర్గా అపాయింట్ అయ్యి 13 సంవత్సరాలుగా భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. నాకు తెలిసిన చాలామంది విద్యార్థిని విద్యార్థులందరూ ఎగ్జామ్ రాసున్నారు. నాకు తెలిసిన చాలామంది టీచర్స్ వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసున్నారు. సో ప్రతిసారి నన్ను CUT OFF ఎంత ఉంటుంది, ఎక్కడి దాకా వచ్చింది అని అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను టెట్కు సంబంధించిన సమాచారాన్ని సేకరించాను. టెట్కు సంబంధించి దాదాపు 121 మంది పార్టిసిపేట్ అయితే చేయడం జరిగింది. సో దాంతోపాటు DSC response sheet వచ్చిన వెంటనే నేను మరొక గూగుల్ ఫామ్ అయితే షేర్ చేశాను. ఇది కేవలం జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి సర్వేగా నేను తీసుకుంటా ఉన్నాను. దాదాపు ఇప్పటివరకు 159 మంది ఆ సర్వేలో పాల్గొనడం జరిగింది. ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా మీరు ఇంకా మనకి జయశంకర్ భూపాలపల్లిలో దాదాపు 150 పోస్టులు ఉన్నాయి. ఆ 150 పోస్టులో దాదాపుగా 700 మంది ఎగ్జామ్ రాశారు. 750 మందిలో ఒక 600, అంటే 700 మంది దాటితే 600 మంది దాకా ఎగ్జామ్ రాశారు. సో చాలామంది CUT OFF మార్క్స్ని ఈజీగా చెప్పేస్తూ ఉన్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 2,40,000 మంది ఎగ్జామ్ రాసుంటే వెంట వెంటనే చెప్పేస్తున్నారు, అంటే CUT OFF ఇంత ఉండొచ్చు, CUT OFF ఇంత ఉండొచ్చు, CUT OFF ఇంత ఉండొచ్చు అని. అది ఏమి ఉండదు. CUT OFF అనేది ఇంపాసిబుల్ చెప్పడానికి. కాకపోతే వాళ్ళకి తెలిసిన కొంతమంది యొక్క జెన్యున్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత టాప్ మార్క్స్ ఏందో చెప్పడానికి ఛాన్స్ ఉంది తప్పితే ఎట్టి పరిస్థితిలో CUT OFF 100% ఇట్లానే ఉంటుందని చెప్పడానికి ఛాయిస్ లేదు. ఎందుకంటే ఫైనల్కి వచ్చిన తర్వాత మాత్రమే మార్క్స్ పెరిగిన వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు అనుకోండి, అప్పుడు ఇప్పటిదాకా ఉన్నటువంటి మార్క్స్ అదే ఉంటాయి, మిగతా వాళ్ళు పెరుగుతారు కాబట్టి ఇది ఎఫెక్ట్ చూపెడుతుంది. సో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇంకొక 2 రోజుల తర్వాత కంప్లీట్గా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఎంతమంది సమాచారం అయితే నా దగ్గర ఉందో అంతమంది సమాచారం దాదాపు 160 మంది ఇప్పటి వరకు వాళ్ళ యొక్క టెట్ మార్క్స్, DSC marks సంబంధించిన సమాచారం అయితే నా దగ్గర ఉంది. ఇది కేవలము జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించింది మాత్రమే, అది కూడా హెచ్జిటీలకు సంబంధించింది. సో నేను ఫామ్లో ఇప్పటి వరకు చూస్తే దాదాపుగా కేటగిరీ వైజ్ కూడా నేను ఆ పోస్ట్ని అయితే చూడడం జరిగింది. సో ఎవరికైతే ఆ గూగుల్ షీట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారో కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, దాంట్లో మీరు జాయిన్ కండి. సో రేపు ఆరు ఎల్లుండి వరకు ఇంకొక దాదాపు 650 మంది ఎగ్జామ్ రాశారు అంటే కనీసం ఒక 1:3% వరకు మనం మార్క్స్ తీసుకోకపోతే మనం CUT OFF అసలుకే చెప్పలేము. ఒకవేళ ఇన్ కేస్ మనం కనుక ఒక తక్కువ మంది మాత్రమే ఇన్ఫర్మేషన్ తీసుకొని మిగతా వాళ్ళందరికీ ఇంత CUT OFF ఉండొచ్చు, ప్రతి జిల్లాలో ఇంత CUT OFF ఉంటుంది, CUT OFF ఉంటుంది అని అది చెప్పడం అసాధ్యం. ఎందుకంటే నేను 2008, 2006లో టీటీసీ కోచింగ్ సంబంధించి నేను ఒక విషయము ఇక్కడ చెప్పదలుచుకుంటున్నా. అదేంటంటే 2006లో కోచింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు మా కోచింగ్ సెంటర్లో 250 మంది ఉండేది. సో కానీ ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో 250 మందే ఎగ్జామ్ రాయలేదు. మేమేమనుకున్నామంటే మా దగ్గర వచ్చిన అంటే కోచింగ్ తీసుకొని మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళే టాప్ ఉంటారు కావచ్చు, స్టేట్ ఫస్ట్ స్టేట్ సెకండ్ ఉంటారు కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ కోచింగ్ వెళ్లకుండా ఇంటి దగ్గర నుండి ప్రిపేర్ అయిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ మా దగ్గర లేకుండే రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే ఎలాంటి కోచింగ్ వెళ్లకుండా రాసిన వాళ్ళకి దాదాపు స్టేట్ 4th rank వచ్చింది. మా కోచింగ్ సెంటర్లో అంటే దాదాపు స్టేట్ 9th rank వచ్చింది. అంటే మనం ఏమనుకోవచ్చు అంటే పలానా కోచింగ్ సెంటర్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషను లేకపోతే అది కరెక్టే కావచ్చు, అంతే CUT OFF ఉంటుంది కావచ్చు అని మాత్రం అనుకోకండి. సో ఏ CUT OFF అయినా కూడా 100% జిల్లాకు సంబంధించిన ప్రతి వ్యక్తి దగ్గర నుంచి సమాచారాన్ని సేకరిస్తే మాత్రమే 100% ఉంటుంది. ఈ వీడియో అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో మీరు బాధపడకండి. ముఖ్యంగా మీకు సంబంధించిన మీకు తెలిసిన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ సర్వేలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సర్వే అనేది గత 12 సంవత్సరాల నుంచి నేను అక్కడ టీచర్గా పనిచేస్తున్నాను కాబట్టి ఆ జయశంకర్ భూపాలపల్లికి సంబంధించిన సమాచారాన్ని నేను సేకరిస్తున్నాను. ఇప్పటివరకు 160 మంది క్యాస్ట్ వైజ్గా నేను చేశాను. 2 డేస్లో ఆ వర్క్ ఎక్సెల్ షీట్ మొత్తం మీకు పంపించడం అయితే జరుగుతుంది. అయితే ఇంకా ఎవరైనా నింపేవాళ్ళు దయచేసి ఫేక్ ఇన్ఫర్మేషన్ నింపకండి. నేను చాలా సర్వేలు చూశాను. నేను ప్రత్యేకంగా తీసుకున్నటువంటి 150 మంది సర్వే కనుక ఎగ్జాంపుల్ తీసుకుంటే చాలామంది నేమ్ మెన్షన్ చేయలేదు. కొంతమంది వాళ్ళ మార్క్స్ ఏంటో 0000 అని పెట్టేసిండ్రు. ఇట్లా అంటే మీరు దయచేసి అంటే కొంత మంచి మార్క్స్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఇంతవరకే CUT OFF అవుతుందని మాత్రం ఎవరు ఊహించకండి, బాధపడకండి కూడా. అంత ఊహాగానాలు మాత్రమే. సెలక్షన్ లిస్ట్ వచ్చేంత వరకు మాత్రమే మీరు ప్రశాంతంగా ఉండండి. నేను లైవ్గా చెప్తున్నాను, ఎంత పెద్ద వాళ్ళు చెప్పినప్పటికీ కూడా జిల్లాలో ఉన్నటువంటి కుగ్రామంలో ఉండి ఒక అభ్యర్థి ప్రిపేర్ అయితే ఆయన సమాచారం ఎలా తెలుస్తుంది మనకి? ఆయనకు మనకంటే ఎక్కువ వచ్చినాయా, మనకంటే తక్కువ వచ్చినాయా తెలియదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ మార్క్స్ ప్రామాణికం అంటే అది లేదు, మళ్ళీ ఫైనల్ లిస్ట్ కంపల్సరీ రావాల్సిందే. ఫైనల్ లిస్ట్ రాకముందు ఎట్టి పరిస్థితుల్లో మనం చెప్పలేము. ఫైనల్ లిస్ట్ అనేది చాలా చేంజెస్ అవుతాయి. మీరు అనొచ్చు ఫైనల్ లిస్ట్లో మా అంటే 1-2 మార్కులు అటు ఇటు ఉంటాయి అనొచ్చు. మీరు 1-2 మార్కులు అటు ఇటు ఉంటాయి అని కనుక దయచేసి చాలా చిన్నగా తీసేసుకోకండి. మీరు ఒకసారి మీకు వచ్చిన టెట్ మార్క్స్ టేబుల్ చూడండి, అందులో 113 మార్క్స్ వస్తే ఎంత పాయింట్ ఉంది, 114 మార్క్స్ వస్తే ఎన్ని పాయింట్స్ ఉన్నాయని ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. మరి అంటే టెట్ అట్లుంటే టెట్ మార్క్సే ఒక్కొక్క పాయింట్స్ అట్లుంటే DSCలో ఒక హాఫ్ మార్క్ ఎక్కువ ఇచ్చింది అనుకోండి మనకంటే, సో వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు 100%గా. కట్ ఆఫ్ అనేది పక్కా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో పలానా మార్క్స్ వరకు కట్ ఆఫ్ అవుతుంది కావచ్చు, పలానా మార్క్స్ వరకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది కావచ్చు అనేది ఫైనల్ లిస్టు సెలక్షన్ లిస్ట్ వచ్చినాక మాత్రమే తెలుస్తుంది. దయచేసి మీరు అభ్యర్థులందరూ ఎవరు ఇబ్బంది పడకండి, మార్క్స్ ఇంతే వస్తాయి కావచ్చు అని అనుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్ 60 మార్క్స్ వచ్చి 60 మార్క్స్లో 100 మెంబర్స్ ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం? చెప్పలేం కదా. 70 మార్క్స్ వచ్చినాయి. చాలామంది నేను వీడియో చేసిన తర్వాత మీరు ఇచ్చేటువంటి రివ్యూస్ అనేటివి కూడా దరిదాపు అదంతా 100% ఎట్లా కరెక్ట్ అవుతుంది, హారిజాంటల్ విధానం ఉంది. నేను గత వీడియోలో 2003, 2006, 2008, 2012, 2017కు సంబంధించిన కట్ ఆఫ్స్ మొత్తం నేను వీడియోలో లైవ్గా మీకు ఆ యూట్యూబ్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఎందుకు చెప్పించానంటే అవి ఒకప్పుడు పోస్టులు ఎక్కువ ఉన్నాయి ఒక DSCలో, ఒక DSCలో పోస్టులు తక్కువ ఉన్నాయి. ఒక DSCలో టాప్ మార్క్స్కును ఓపెన్ కట్ ఆఫ్కి 10 మార్కుల డిఫరెన్స్ ఉంది. ఒక DSCలో టాప్ మార్క్స్కును ఓపెన్ కట్ ఆఫ్కి 2-3 మార్క్స్ తేడా ఉన్నాయి. మనం చెప్పలేము 100%. అంటే 0.5 అంటే 0.0 అని చెప్పేసి ఉన్నప్పుడే, అంటే 62.5, 62.3 ఉన్నప్పుడే కట్ ఆఫ్ అట్లుంటే, ఇక్కడ టెట్ మార్క్స్ అనేటివి 0.001 ఉన్నప్పుడు మనం ఎట్లా చెప్పగలుగుతాం 100% కట్ ఆఫ్ ఇంతే ఉంటుందని? రెండో విషయం ఏంటంటే సర్వేలు అన్నీ కూడా దరిదాపు ఫేక్గానే ఉంటున్నాయి. నేను ఇది 100% చెప్పగలను. ఏ సర్వేనైనా చూడండి, మీరు నింపిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అదే సర్వే ఫామ్ నింపుతూ ఉన్నారు. అందులో వాళ్ళ టెట్ మార్క్స్ 100% ఉన్నాయా, వాళ్ళు నింపింది కరెక్టేనా, వాళ్ళు 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా అంటే నమ్మడానికి అసలు అవకాశమే లేదు. సో కాబట్టి అభ్యర్థులందరూ అనవసరంగా టెన్షన్ పడకండి, ఏమైపోతుందో ఏమైపోతుందో అని చెప్పేసి ఇబ్బంది పడకండి, టెన్షన్ పెట్టుకోకండి. అక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఎన్ని వచ్చినా reservation category cut off different ఉంటుంది.
స్పెషల్ కేటగిరీ డిఫరెంట్ ఉంటాయి. హారిజాంటల్ విధానం వచ్చినా ఏ విధానం వచ్చినా పోస్టుల సంఖ్యకు అనుగుణంగా మనకు మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఈ మార్క్స్కి ఇంకొక హాఫ్ మార్క్ కలిగిన ఇప్పుడున్న మొత్తం సినిమా అంతా చేంజ్ అవుతుంది. ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడున్న మార్క్స్కి అప్పుడున్న అంటే తర్వాత వచ్చిన మార్క్స్కి ఒక్క mark difference, just half mark different వచ్చినా కూడా మీ మార్క్స్ ఎక్కడికో వెళ్తారు, మీ ర్యాంక్ ఎక్కడికో వెళ్తుంది. సో కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది కొంత రాష్ట్ర వ్యాప్తంగా చేసినప్పుడు 2,40,000 మంది మీద సర్వే చేస్తే ఏ సర్వే చూసినా మీరు ఆలోచన చేయండి, అందులో 16 కేటగిరీలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉంటుంది, physical science, bio science, Telugu, English, independent, special education, తర్వాత SGT, ఇవన్నిటి కలిపి సర్వే చేసిర్రు ఫలానా దాంట్లో ఇంత టాప్ ఉంటుందని చెప్పేసి. అది ఎట్లా సాధ్యమవుతుంది? ఒక SGT 650 మంది, ఒక జిల్లాలో 650 మంది ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే, పక్కగా తెలిస్తేనే ఇక్కడ దాకా కట్ ఆఫ్ అవుతుందని మనకు తెలుస్తుంది. మరి అట్లాంటప్పుడు ఎందుకు మనము టెన్షన్ పడతా ఉన్నాం? మా జిల్లాలో ఎంత కట్ ఆఫ్ అవుతుందో, ఎంత కట్ ఆఫ్ అవుతుందో అనేది జస్ట్ వెయిట్ చేయండి. నేనైతే 100% 156 మంది సర్వే చేశాను. ఇప్పటి వరకు ఆ ఫామ్ నింపారు. పర్టికులర్గా కేవలం నేను ఒక జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించింది మాత్రమే చేస్తున్నాను. నన్ను మీరు చాలామంది అడగవచ్చు, మీకేం అథారిటీ ఉంది అది చేయడానికి అని చెప్పేసి. 13 సంవత్సరాల నుంచి నేను ఒక గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. దరిదాపుగా భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి 8 నుంచి 11 ఆ జిల్లాల మండలాలు మొత్తం నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్యురేట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత కూడా నేను ఒక మళ్ళీ సర్వే స్టార్ట్ చేస్తాను. భూపాలపల్లి జిల్లాలో ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళందరూ మీరు మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. రెండో విషయం ఏంటంటే సర్వేలన్నీ దరిదాపు కూడా అక్యురేట్గా ఉండట్లేదు. నేను నింపిన దాంట్లో నింపిన వాళ్ళే మళ్ళీ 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 నింపుతూ ఉన్నారు. మళ్ళీ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ రావట్లేదు. చాలామంది top marks, highest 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 marks వస్తున్నాయి, హయ్యెస్ట్ మార్క్స్ వస్తున్నాయి అంటున్నారు. ఎట్లా చెప్పగలుగుతాం? నేను రేపు సర్వే చూపెడతాను, గూగుల్ షీట్తో మీకు మొత్తం డీటెయిల్స్ చూపెడతాను. టెట్ మార్క్స్ ఏమో 70, DSC marks ఏమో 40 ఉన్నాయి అనుకోండి. టోటల్ మార్క్స్ దగ్గరికి వాళ్ళు వచ్చేసరికి 70 అనేస్తున్నారు మార్క్స్. అవన్నీ మీకు లైవ్లో చూపెడతాను. సో ఈ సర్వేలను చూసి మీరు కొంచెం టెన్షన్ పడద్దు అనేది నా ఉద్దేశం. ముఖ్యంగా ఈరోజు, రేపు, ఎల్లుండి తర్వాత నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి HGTలో కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటివి అక్యురేట్గా మీ ముందే వాళ్ళ యొక్క కమ్యూనిటీ, రెండవది వాళ్ళ టెట్ మార్క్స్, తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి టోటల్ మార్క్స్ అక్యురేట్గా నేను చెప్పలేను. మీరు నింపిన దాన్ని బట్టే ఎవరైతే ఆ ఫామ్స్ కరెక్ట్గా నింపారో అవి మాత్రమే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది కూడా ఫైనల్ కాదు. జాబ్ వస్తుందంటే రాదు. ఇప్పుడు జాబ్ సంబంధించి ఇంకొక పాయింట్ ఏం రేజ్ అవుతుందంటే, మొన్ననే గురుకులాలకు సంబంధించినటువంటి గురుకులాలకు సంబంధించిన పోస్టింగ్స్ ఇచ్చారు. చాలామంది బీఎడ్ చేస్తున్నారు, హాస్టల్ వెల్ఫేర్ పోయి ఉన్నారు, బీఎడ్ గురుకులాలకు పోయి ఉన్నారు కదా. ఒకవేళ కనుక వాళ్ళకి SGT వచ్చింది, పీజీటీ ఉండి SGT వచ్చింది అనుకోండి, 100% మళ్ళీ వాళ్ళు ఇటే వస్తారు. సో రేపు ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళు కూడా మన కాంపిటీషన్లో ఉండే పరిస్థితి ఉంది. సో కాబట్టి మనము సర్వే అనేది ప్రతి ఒక్కరికి మనం సైకాల్లో జరుపుకుంటాం కదా, ప్రతి ఒక్కరికి ఫామ్ ఇచ్చి అది అక్యురేట్గా నింపండి అని చెప్పినప్పుడు మాత్రమే మనం నమ్మాలి. ఇంత ఉంటుంది కావచ్చు, ఓపెన్ CUT OFF 75కి అయిపోతుంది, 60కి అయిపోతుంది, 70కి అయిపోతుంది, ఇక జాబ్ రాదు కావచ్చు, ఇంతే హోప్స్ పెట్టుకోండి అనడానికి ఛాన్స్ లేదు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మూడు రకాల విషయాలు మనం గమనించాలి. పోస్టులు ఎక్కువ ఉంటే కంపల్సరీగా CUT OFF తగ్గుతుంది, పోస్టులు తక్కువ ఉంటే CUT OFF హైయెస్ట్ ఉంటుంది, అది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇచ్చే సర్వే వాళ్ళందరూ నిజాయితీగా ఎవ్వరు ఇవ్వట్లేదు, సర్వేకి సంబంధించిన విషయాన్ని దాపెడుతున్నారు అంతే. సో అట్లాంటప్పుడు మనం ఎట్లా నమ్మగలుగుతాం? కాబట్టి మీకు వచ్చిన మార్క్స్ని జాగ్రత్తగా మీరు కొంత ఇబ్బంది పడకుండా బాధపడకుండా ఫైనల్ లిస్ట్ వచ్చేదాకా చూడండి. సో ఇది నేను చెప్పదలుచుకున్న విషయము. వాస్తవంగా ఈరోజు ఫుల్ వీడియో అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించింది నేను చేయాలనుకున్నాను. 650 మంది ఎగ్జామ్ రాశారు, కంటే ఎక్కువ మంది రాశారు. అక్కడ 1:4 కాంపిటీషన్ ఉంది. మరి మిగతా జిల్లాలో అట్లా ఉండదు కదా. సో కాబట్టి జిల్లాకు జిల్లాకు CUT OFF మారుతూ ఉంటుంది, మార్క్స్లో తేడా వస్తుంది. నేను 2003 మీరు కనుక DSC చూడండి, వీడియోలో ఉంటుంది, 2003 2006 CUT OFF ఎంత అనేది చూసాం. 2003లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మార్క్స్ 97, కరీంనగర్ జిల్లా ర్యాంక్స్ 92 ఫస్ట్ ర్యాంక్ అది. 2000 అదే 2003 97 ఉన్నటువంటి CUT OFF వరంగల్కి వచ్చేసరికి 80కి అయిపోయింది. 80 మార్క్స్ డిస్టిక్ టాప్. కడపలో 97 వస్తే 80 వరంగల్కి ఏమో 80లోనే ఉంది, కరీంనగర్కి వస్తే 97 ఉంది. మీరు అడుగుతారు కావచ్చు, సార్ అప్పుడు అసలు ఇక్కడ మరి టెట్ లేదు కదా, అప్పుడు టెట్ లేదు, సేమ్ క్వశ్చన్ పేపర్ రాష్ట్ర వ్యాప్తంగా సేమ్ క్వశ్చన్ పేపర్ వచ్చినప్పుడు ఎందుకు డిఫరెంట్ ఉంది అంటే, సేమ్ క్వశ్చన్ పేపర్ వస్తేనే ఒక జిల్లాకు ఒక జిల్లాకు తేడా ఉన్నప్పుడు వేర్వేరు జిల్లాలకు వేర్వేరు క్వశ్చన్ పేపర్స్ వచ్చినప్పుడు ఎట్లా సేమ్ వస్తుంది? ఈ రిజల్ట్ని మనం ఎట్లా ఆలోచిస్తాం? ఈ సర్వేలన్నింటినీ మనం ఎట్లా నమ్మగలుగుతాం? రెండోది ఏంటంటే సర్వే చేసే వాళ్ళు ఒక సబ్జెక్టుకు సంబంధించి చేసి పలానా జిల్లాలో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఇంతమంది ఉన్నాయి, ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఇగో ఇన్ని CUT OFF, ఇక్కడ దాకా CUT OFF వచ్చే అవకాశం ఉంది, ఇలా కమ్యూనిటీకి ఇంత ఉంది, ఈ కమ్యూనిటీలో ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పగలిగితే మనం నమ్మాలి. సో జస్ట్ అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఓవరాల్గా తీసి ఇంత రావచ్చు అంటే ఒకరిద్దరికి వస్తాయి, దాన్ని మనం నమ్మొచ్చు. కానీ జాబ్ వస్తుంది మాత్రం దాని ప్రకారం మనం 100% చెప్పలేము. నెంబర్ 2, ఇక్కడ ఇప్పుడు అక్కడ 4 ఉంది, కరీంనగర్కి వచ్చింది అనుకోండి 1:12 ఉంది. నేను ఎందుకు ఈ సర్వే చేయడానికి పూనుకున్నానంటే మేము రాసినప్పుడు అంటే 2008 DSC రాసినప్పుడు అప్పుడు పోస్టుల సంఖ్య 957 దాకా ఉంది. అప్పుడు కాంపిటీషన్ కూడా సేమ్ ఉంది.
అప్పుడు ఎంత ఉంది? అప్పుడు కూడా 1:12 ఉంది. ఇప్పుడు కూడా పోస్టులు 100 లోపు మాత్రమే ఉన్నాయి, 100 కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కూడా 12 ఉంది. ఆ ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేయడానికి కారణమవుతా ఉందన్నమాట. మీరు దయచేసి ఇవన్నీ పట్టించుకోకండి. ఈ సర్వేలు చూసి ఈ సార్ చెప్తే మంచిగా పెద్ద సర్వే కావచ్చు, ఇది నమ్మశక్యంగా ఉంటుంది కావచ్చు, ఈ వాట్సాప్ గ్రూప్లో వచ్చే సర్వే కరెక్ట్ కావచ్చు, ఆ వాట్సాప్ గ్రూప్లో వచ్చే సర్వే కరెక్ట్ కావచ్చు అనేది లేదు. నేను ఎవరిది నమ్మండి మీరు అని అంటే, మీ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఎస్జిటీలకు సంబంధించిన సమాచారం మీ దగ్గరుండి అది ఫేక్ ఇన్ఫర్మేషన్ కానప్పుడు, మీరు మీ దగ్గరికి వచ్చిన ఫామ్ కూడా మీరు నిజాయితీగా నింపినప్పుడు అప్పుడు మనం నమ్మాలి. ఇప్పుడు ఈ వీడియో చేసిన తర్వాత భూపాలపల్లి జిల్లాకు సంబంధించి నేను ఇచ్చాను అనుకోండి, భూపాలపల్లిలో చాలామంది మిస్టర్ అని పెట్టిండ్రు, లేకపోతే ఏ అని పెట్టిండ్రు, టెట్ మార్క్స్ 0, ఈ మార్క్స్ 0, ఆ మార్క్స్ 0, అట్లా ఒక 10 నుంచి 15% అసలు లేనే లేదు. నేనేమంటున్నానంటే సర్వేలన్నీ దాదాపు ఫేకు. అది నేను ఖచ్చితంగా రేపు 2 రోజుల్లో ఆ వీడియోతో ప్రూఫ్ చేయగలుగుతాను. జయశంకర్ భూపాలపల్లి జిల్లా యొక్క దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని నేను ఎందుకు ఆ జిల్లా గురించి చెప్తున్నానంటే, ఇప్పటి వరకు కేవలం SGT వాళ్ళదే నేను ఒక 150 160 మంది నాకు సమాచారం ఉంది నా దగ్గర. సో కాబట్టి మీరందరూ కూడా కింద వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ వాట్సాప్ గ్రూప్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఒక 300 350 వస్తే మనకి అక్యురసీ వస్తుంది. ఆ తర్వాత మాత్రమే కట్ ఆఫ్ చెప్తాము. ఇంకోటి ఏంటంటే, నేను అందరేమో ముందే చెప్తున్నారు కదా, ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత చెప్తాను నేను. ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే 100% మేము ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తామని మీరు అంటారో, ఈ కింది వీడియోలో లింక్ ఇస్తాను నేను మీకు, ఆ లింక్లో జాయిన్ కావండి. ఎవరైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్, మిమ్మల్ని అడిగేది ఒకటే, నేము, క్యాస్ట్, తర్వాత టెట్ మార్క్స్ ఎన్ని, DSC మార్క్స్ ఎన్ని, టోటల్ మార్క్స్ ఎన్ని, అవి ఇస్తే నేను 100% చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఆ జిల్లాకు సంబంధించిన ఎలాంటి ఇంకా సమాచారం కావాలన్నా కూడా మీరు ఈ thinkers thought YouTube channel subscribe చేసుకోండి. ఆ వీడియోలో జాయిన్ అవుతారని నేను ఆశిస్తూ, 2 రోజుల తర్వాత కంప్లీట్గా ఎస్జిటికి సంబంధించినటువంటి ఆ జయశంకర్ భూపాలపల్లి జిల్లా వీడియో నేను 100% మీకు అందిస్తాను. సో అది సంగతి. రెండోది ఏంటంటే, చాలామందికి ఇంకొక డౌట్ ఉంటుంది, ఇది చాలా ప్రాముఖ్యమైన డౌట్ ఏంటంటే, ఇప్పుడు DSCలో వస్తుందో రాదో కాబట్టి నేనేం చేయాలనేది ఇంకొక ప్రశ్న. అంటే చాలామంది ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి టీచర్స్, అంటే ప్రైవేట్ జాబ్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రైవేట్ జాబ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు మధ్యలో ఒకవేళ స్కూల్ అయిందనుకోండి, మధ్యలో పోయి జాయిన్ అయ్యే ప్రసక్తి లేదు. రెండోది ఏంటంటే, ఈ విద్యా వాలంటీర్ ఇస్తారు కావచ్చు కదా, నేను విద్యా వాలంటీర్గా జాయిన్ అయ్యి ప్రిపేర్ అవుతాను అని అంటే మాత్రం, ఇప్పుడు చూసారు కదా ఈ DSCలో ఎట్లయింది అంటే ఎంత టైం కేటాయించాలనేది కూడా మీరు అర్థం చేసుకోండి. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మాత్రం అన్ని సబ్జెక్టులకు సమాన సమయాన్ని కేటాయిస్తూ అన్ని సబ్జెక్టులను సమానంగా చూస్తూ ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే మనకు 100% జాబ్ రావడానికి ఛాన్స్ ఉంది. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఏ బుక్స్ ప్రిపేర్ కావాలి, జీకేకి సంబంధించి ఏ బుక్స్ ప్రిపేర్ కావాలి అనేది నేను కంపల్సరీగా అప్డేట్ ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు, చూడండి. రెండోది ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంకొక జాబ్ చేస్తూ DSC prepare అయితే అంటే మాత్రం అది సాధ్యం కాదు.
అది గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇంత చదివినా, ఇప్పటికే ఇంత చదివాను కదా రాలేదు, ఇక ముందు చదివితే వస్తుందా అని అంటే, ఇంత చదివామంటే మనకు జాబ్ వచ్చేంత వరకు చదవలేదు, మనం కష్టపడ్డాం. మనము ఒకప్పుడు మనం 8 గంటలు 9 గంటలు చదివిన వాళ్ళము, ఈసారి ఇంటర్మీడియట్కో 10thకో 8 గంటలు 9 గంటలు చదివిన వాళ్ళము, ఈసారి 12 14 గంటలు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఆ చిన్న సమయంలో మనము కంప్లీట్గా సిలబస్ పూర్తి చేసామా? పూర్తి చేసిన సిలబస్ని 100% మనం రివిజన్ చేసామా? చాలామంది ఏం చేశారంటే ఈసారి జీకేని మొత్తం పక్కన పెట్టేసిండ్రు. నేను చెప్పాను, జీకే అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది 100%. జాబ్ విషయంలో జీకే అనేది 100% డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది అని చెప్పేసి లాస్ట్ మూమెంట్లో 1 వీక్ ఎగ్జామ్ ఉన్నదనే మూమెంట్లో నేను ఒక 16 నుంచి 15 టాపిక్స్ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ టాపిక్స్ కంపల్సరీగా చూసుకొని వెళ్ళండి అని చెప్పేసి. సో మీకు రాబోయే రోజుల్లో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సమాచారం, జెన్యూన్ సమాచారం మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి మీరందరూ కొంచెం జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళతో ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే అనవసరంగా టెన్షన్ పడకండి. ఇప్పటితోనే అయిపోలేదు లైఫ్, ఈ ఒక్క డిఎస్సితోనే మనది అయిపోలేదు. చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఇంటిగ్రేటెడ్ అంటున్నారు, అంగన్వాడీ టీచర్స్ అంటున్నారు. సో మనకు నెంబర్ ఆఫ్ సోర్స్ ఉంది మనకి. కాబట్టి ఒకప్పుడు బీఎడ్ చేస్తే కేవలం గవర్నమెంట్ స్కూల్లో ఉండేది. ఇప్పుడు బీఎడ్ చేస్తే మోడల్ స్కూల్కి అవకాశం ఉంది, హెచ్డబ్ల్యూఓకి అవకాశం ఉంది, తర్వాత ఇప్పుడు గురుకులాలకు అవకాశం ఉంది, తర్వాత నెక్స్ట్ మనకి అంగన్వాడీస్ కూడా రేపు రాబోయే రోజుల్లో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు నేర్చుకునేదంతా కూడా 100% ఏ గ్రూప్స్ రాద్దామన్నా ఏది రాద్దామన్నా 100% మీకు పనికి వస్తుంది. కాబట్టి మీ నాలెడ్జ్ ఎటు పోదు. కంప్లీట్గా డైలీ ఒక 2 అవర్స్ అయితే ఇప్పటి నుంచి కూడా చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలు మీరు ఏం పట్టించుకోకుండా 100% మీరు విజయవంతంగా మీరు అనుకున్న గోల్ కొంత లేట్ అయినా సాధిస్తారని ఆశిస్తూ మీకు కావాల్సినటువంటి సమాచారం ఏదైతే ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. Thank you very much. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ. లాస్ట్ వీడియో దాదాపు 2008 12 17కు సంబంధించిన వీడియో దాదాపు 2500 మంది చూశారు. సో మీరు కొంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అంతమంది చూస్తున్నారు కాబట్టి మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది అవసరం కాబట్టి తప్పకుండా ఇస్తాను. భూపాలపల్లిలో ఉన్న వాళ్ళు మాత్రం మర్చిపోకుండా త్వరగా ఆ ఫామ్ ఫిల్ చేస్తారని ఆశిస్తూ thank you all. 20 మంది వచ్చారు.